అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి పట్టణంలో అమరావతి ఛాంపియన్షిప్ క్రీడా ఇక్కడ ఎన్టీఆర్ క్రీడా ప్రాంగణంలో ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా ప్రభుత్వం నాలుగోసారి ఏర్పాటైన తర్వాత ముఖ్యంగా క్రీడల పట్ల ఎంతో మక్కువతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ 3 రోజులు జరిగే ఈ క్రీడల్లో ఎవరైతే అత్యున్నతంగా పార్టిసిపేట్ చేసి మెడల్ సాధిస్తారో వాళ్ళందరికీ నేషనల్ స్పోర్ట్స్ డే నాడు వైజాగ్లో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో క్రీడాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే విధంగా 4 జోన్లో ఉన్న క్రీడాకారులంతా ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వాళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే క్రీడా శాఖ తరఫున శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా క్రీడాలోకానికి ఒకటే చెప్తున్నాం, మా క్రీడా పాలసీ అయితేనేం, ఈ 12 నెలల్లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేం క్రీడా ప్రపంచాన్ని క్రీడాకారులు ముందుకు తీసుకొని పోయే విధంగానే ఉంటాయి. ఎక్కడ ఏ విధమైన తప్పులకు ఆస్కారం ఇవ్వకుండా మా మంత్రిత్వ శాఖ అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పనిచేస్తుందని సగర్వంగా తెలియజేసుకుంటూ, వచ్చే 4 సంవత్సరాల్లో కూడా ఈ రాష్ట్రంలో మౌలిక వసతులు అభివృద్ధిలో ఎక్కడ రాజీ పడని విధంగా ఇక్కడ చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా క్రీడాకారులకు సంబంధించిన ఇన్సెంటివ్స్ విషయంలోనైతేనేం, అలాగే ఆర్థిక వనరులు సమకూరు విషయంలోనైతేనేం, రేపు రాబోయే కాలంలో రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు జరగబోయే క్రీడాకారులకు అన్ని అవకాశాల్లో ఈ ప్రభుత్వం అండదండగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ముఖ్యంగా ఒకటే చెప్తున్నా, రాష్ట్రంలో ఉన్న మంత్రులు అయితేనేం, ఎమ్మెల్యేలు అయితేనేం అందరం ఎంతో క్రమశిక్షణగా ఉన్నాం. ఏదో వైసీపీ నాయకులు, వైసీపీకి సంబంధించిన మాజీ శాసనసభ్యులు ఇలాంటి వారు చేసిన కామెంట్లు మేము ఎక్కడా భయపడం, స్పందించడం ఎక్కడా జరగదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క టీం ఎలా ఉంటుందంటే చిత్తశుద్ధిగా రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తుంది. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం మీ అందరం కలిసి పనిచేస్తామని చెప్తున్నాం తప్పక ఎక్కడ ఏ విమర్శలకు తావు ఇవ్వము. ఒకరి దగ్గర వేలెత్తి చూపించుకునే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎక్కడ పనిచేయరని తెలియజేసుకుంటున్నారు. సార్, తెలుగుదేశం పార్టీలో 1,20,00,000 మంది సభ్యత్వాలు ఉన్నాయి. ఎవరో ఒకరో ఇద్దరో ఒక విషయం మీద మాట్లాడినంత మాత్రాన మేము ఉలిక్కిపడ్డాం, మాకు ఇష్టం లేదు, అలాంటివి ఏమీ లేవు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అంటే భారతదేశంలోనే క్రమశిక్షణ గల పార్టీ. అలాగే ఇక్కడ ఉన్న నాయకులు అయితేనేం, కార్యకర్తలు అయితేనేం ఎంతో క్రమశిక్షణగా ఉన్నాం కాబట్టి ఈ 40 వసంతాలు పూర్తి చేసుకొని మళ్ళా చంద్రబాబు నాయుడు గారు 4వ పర్యాయం ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఇలాంటి చోటా మోటా కామెంట్లకు ఎక్కడ భయపడేది లేదు. నిజంగా అలాంటి మాటలు మాట్లాడిన వారిని తప్పకుండా పార్టీ పిలిపించుకొని మాట్లాడుతుంది. ఇది అంతర్గత విషయం, లోపల పార్టీకి సంబంధించిన విషయం కాదు. ఎక్కడ కామెంట్ లేదు, ఏ విధమైన తప్పులు ఎక్కడ జరగలేదు. ఎవరి మీద తప్పకుండా ఎవరన్నా పార్టీ లిమిట్స్ దాటి మీడియాకు వచ్చి మాట్లాడితే అది నేనైనా కూడా, నాకంటే పైన వాళ్ళైనా కూడా పార్టీ కిందకి వస్తారు, గూటి కిందకి వస్తారు. కాబట్టి తప్పుగా ఎవరన్నా మాట్లాడితే మాకు క్రమశిక్షణ కమిటీ ఉంది, వాళ్ళు మాట్లాడతారు. అంతేగాని ఎక్కడ ఏ తప్పులు జరగడం లేదు. ఏదో 1,20,000 మందిలో ఒకరు ఇద్దరు మాట్లాడినంత మాత్రాన మా పార్టీకి వచ్చే నష్టం లేదు. దీన్ని చూసి వైసీపీ వాళ్ళు అతిగా స్పందించే అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు చాలా ఉన్నాయి. ఈరోజు ఉచిత బస్సు ఇచ్చాం, ఉచిత బస్సు వల్ల కోట్లాది మంది ఆడవారికి మంచి జరుగుతూ ఉంది. దాన్ని టాపిక్ డైవర్ట్ చేసేదానికి ఇలాంటి చిన్న చిన్న టాపిక్లన్నీ తీసుకుని వచ్చి బయట చెప్తున్నారు తప్పక ఎక్కడ ఏ విధమైన సమస్యలు లేవు.
ఈ ఆడుదాం ఆంధ్ర పైన విచారణ ఎంతవరకు వచ్చింది?
ఆడుదాం ఆంధ్ర యొక్క విచారణ విషయంలో ఎక్కడ రాజకీయ ప్రమేయం లేకుండా ఏదైతే నోడల్ ఏజెన్సీ ద్వారా చెప్పామో దాని ద్వారా ఈరోజు కమిటీ కూడా అధ్యయనం పూర్తి చేసుకుని ఆ రిపోర్ట్ను కూడా అసెంబ్లీలో లేకపోతే ముఖ్యమంత్రి గారికి ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది.